ఆ రోజు జరిగిన విషయం మీద సంపూర్ణంగా అవగాహన లేని వాళ్ళు అట్లా పెట్టుకోవడానికి దారితీస్తుంది తల్లి. కానీ జరిగింది ఏంటంటే, నేను ఒక 150 మందితో కూడిన కార్యకర్తలతో కూడా నేను వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి పెద్ద వెంకయ్య నాయుడు గారు బయటనే ఉన్నాడు. నన్ను చూసి నాతో పాటు వేదిక మీదకి వచ్చేసాడు. ఆ పిల్లలకు నన్ను పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత మేము భోజనానికి వెళ్ళాలి. అప్పటికి లోకేష్ గారు రాలే, అప్పటికి దత్తాత్రేయ గారు రాలే, అప్పటికి వీఐపీలు ఎవరు లేరు. కానీ నేను మళ్ళీ అక్కడ నేను గంట 2 గంటలు ఉండడానికి నాకు అవకాశం లేదు. నేను మళ్ళీ వెంటనే షెడ్యూల్ ప్రకారం నేను విజయవాడకు చేరుకోవాలి. కాబట్టి నేను ఒక్కరిని తినాలన్నా 150 మంది తినాలన్నా అప్పటికి ఏ వీఐపీ రాలేదు. కాబట్టి నేను ఎక్కడనైతే నా సాధారణ కార్యకర్తలు భోజనం చేస్తుండ్రో నేను అక్కడికి వెళ్ళి వాళ్ళతో నేను తినాలి. నేను కార్యకర్త స్థాయి నుంచి కింద నుంచి వచ్చాను తల్లి. నేను పోయి ఒక వీఐపీ దగ్గర కూర్చొని నా ఎంబడి చిన్న కార్యకర్తలు 150 మంది ఇంకో దగ్గర కూర్చుంటే ఎవరికి అవమానమో లేదు కానీ నాకు అవమానంగా భావించుకుంటుంది. నా కార్యకర్తలతోటి భోజనం చేశాను, నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయిన తర్వాత జరిగిన ఘటన వాళ్ళు నలుగురు కూర్చొని వీఐపీలు కూర్చొని భోజనం చేసిన అనుకో, దానికి దీనికి సంబంధం ఏంటి తల్లి?
సో అక్కడ జరిగి
Manda Krishna Madiga గారిని నారా లోకేష్ గారు అవమానించారు, చంద్రబాబు నాయుడు గారు అవమానించారు, విఐపీలు అవమానించారు, వెంకయ్యనాయుడు గారు అవమానించారు. మందకృష్ణ మాదిగ అంటే మీకు అంత చిన్న చూపున? ఆయనకి భోజనం పెట్టే విధానం ఏంటి? అందరేమో బంగారు పళ్ళాల్లో తింటారు, వెండి పళ్ళాల్లో తింటారు, ఆయనకి మాత్రం ఇస్తరాకులో పెడతారు అన్నం మీరు. ఈ టైపులో ఒక చిల్లర రాజకీయానికి తెరదీసింది వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి. ఆయన 5 రూపాయల చిల్లర బ్యాచ్ తోటి అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆ రోజు నిజంగా మందకృష్ణ మాదిగ గారికి అవమానం జరిగిందా? వెంకయ్యనాయుడు గారి పిల్లలు అవమానం చేశారా? లోకేష్ గారు కానీ ఇతర నాయకులు కానీ విఐపీలు కానీ మందకృష్ణ మాదిగ గారు కానీ చిన్న చూపు చూశారా అంటే దానికి సమాధానం నేను చెప్పటం కాదు, స్వయంగా మందకృష్ణ మాదిగ గారి మాటల్లోనే మనం అందరం విందాం, ప్రజలందరం తెలుసుకుందాం. ఈ రోజు పేద బడుగు బలహీన వర్గ ప్రజలందరూ కూడా ఆలోచించాలా, మందకృష్ణ మాదిగ గారు ఏ జాతి కోసం అయితే పోరాడతారో ఆ జాతిలో ఎవరైతే మందకృష్ణ మాదిగ గారిని ప్రేమిస్తుంటారో వాళ్ళందరూ కూడా నిజాన్ని తెలుసుకోండి, జగన్మోహన్ రెడ్డి ఎంత చిల్లర రాజకీయాలు చేస్తున్నాడా అనేది. ఈరోజు మందకృష్ణ మాదిగ గారు కేవలం వాళ్ళ జాతి కోసం పుట్టిన వ్యక్తే కాదు, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్రమే కాదు, తెలుగు ప్రజలందరూ కూడా గౌరవించే వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. అలాంటి ఒక వ్యక్తికి కులాన్ని అంటగట్టి కుల రాజకీయాలను చేయాలని చూసి కులాల మధ్య ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టాలని చూశాడు ఈ పరికిమాల సైకో జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకి అసలు మందకృష్ణ మాదిగ గారు ఏం మాట్లాడారో ఒక్కసారి ప్రజలందరూ వినాలా, వినండి.
అంటే మీరు ఒక అవమానం ఫేస్ చేశారని చెప్పి మీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో చాలా సోషల్ మీడియాలో తెగ ట్రోల్ చేస్తున్నారు ఒక ఫోటోని పెట్టి. అంటే రీసెంట్ గా మీరు వెంకయ్య నాయుడు గారి మనవడి పెళ్లికి హాజరవ్వడం జరిగింది. సో అక్కడే మీరు లోకేష్ గారికి వీళ్ళందరికీ రాగి కంచాల్లో భోజనం పెట్టి మీకు విస్తరాకులో భోజనం పెట్టారు అనే ఒక ఫోటో ఇది వైరల్ అవుతుంది. సో అది నిజమేనా?
ఓకే తల్లి, అంటే ఆ రోజు జరిగిన విషయం మీద సంపూర్ణంగా అవగాహన లేని వాళ్ళు అట్లా పెట్టుకోవడానికి దారితీస్తుంది తల్లి. కానీ జరిగింది ఏంటంటే, నేను ఒక 150 మందితో కూడిన కార్యకర్తలతో కూడా నేను వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి పెద్ద వెంకయ్య నాయుడు గారు బయటనే ఉన్నాడు. నన్ను చూసి నాతో పాటు వేదిక మీదకి వచ్చేసాడు. ఆ పిల్లలకు నన్ను పరిచయం చేశాడు. పరిచయం చేసిన తర్వాత మేము భోజనానికి వెళ్ళాలి. అప్పటికి లోకేష్ గారు రాలే, అప్పటికి దత్తాత్రేయ గారు రాలే, అప్పటికి వీఐపీలు ఎవరు లేరు. కానీ నేను మళ్ళీ అక్కడ నేను గంట 2 గంటలు ఉండడానికి నాకు అవకాశం లేదు. నేను మళ్ళీ వెంటనే షెడ్యూల్ ప్రకారం నేను విజయవాడకు చేరుకోవాలి. కాబట్టి నేను ఒక్కరిని తినాలన్నా 150 మంది తినాలన్నా, అప్పటికి ఏ వీఐపీ రాలేదు. కాబట్టి నేను ఎక్కడనైతే నా సాధారణ కార్యకర్తలు భోజనం చేస్తున్నారో నేను అక్కడికి వెళ్ళి వాళ్ళతో నేను తినాలి. నేను కార్యకర్త స్థాయి నుంచి కింద గుంట వచ్చిన తల్లి. నేను పోయి ఒక వీఐపీ దగ్గర కూర్చొని నా ఎంబడి చిన్న కార్యకర్తలు 150 మంది ఇంకో దగ్గర కూర్చుంటే ఎవరికి అవమానమో లేదు, కానీ నాకు అవమానంగా భావించుకుంటుంది. నా కార్యకర్తలతోటి భోజనం చేశాను, నేను వెళ్ళిపోయాను. నేను వెళ్ళిపోయిన తర్వాత జరిగిన ఘటన వాళ్ళు నలుగురు కూర్చొని వీఐపీలు కూర్చొని భోజనం చేసిన అనుకో, దానికి దీనికి సంబంధం ఏంటి తల్లి?
సో అక్కడ జరిగింది ఆయన ఇష్టపూర్వకంగానే విస్తరాకులో తినడం జరిగింది, అంతేగాని ఆ కార్యకర్తల కోసం మీరు వాళ్ళతో కలిసి భోజనం చేశారు.
నా ఎంబడి 150 కార్యకర్తలు ఉన్నప్పుడు, నేను మళ్ళీ తొందరగా వెళ్ళిపోవాలన్నప్పుడు నేను ఎక్కడ తినాలి? నా కార్యకర్తల మధ్యలో తిని నేను వెళ్ళిపోవాలి కదా.
రైట్
నేను వెళ్ళిపోయానప్పుడు వీఐపీ లెవెల్ రాలేదు కదా, అది విషయం.
రైట్.
విన్నావా జగన్మోహన్ రెడ్డి? వినపడిందని చెవులకి? మందకృష్ణ మాదిగ గారు మాటల్లో ఆయన ఏం మాట్లాడాడో వినపడిందా? నీ కళ్ళకి కనపడిందా? నీ పేటిఎం బ్యాచ్కు చూపించు, నీ చిల్లర బ్యాచ్కు చూపించు, నువ్వు చేసే చిల్లర రాజకీయం ఏ విధంగా ఉంటుందనేది. సిగ్గుపడాలా, సిగ్గుండాలా? ప్రజలు నిన్ను చీత్కారించినా, నీ ముఖం మీద కాండ్రించి ఉమ్మినా, నిన్ను ఎడంకాలు చెప్పించి కొట్టినా సరిగ్గా సిగ్గు సెలవు లేకుండా ఏ విధంగా నువ్వు ఇలాంటి చిల్లర రాజకీయాలు చేస్తున్నావు? ఇంకా కులాల మధ్య కుంపట్లు పెట్టడం ఇంకా ఎంతకాలం చేసేటువంటి రాజకీయాలు, కుల రాజకీయాలు? అంత కుల పిచ్చుందా నీకు? ఈ కులాల పిచ్చేంటి? ఎందుకు ఈ విద్వేషమైన రాజకీయాలు నీకు? సిగ్గు సెలవు నేను ఒక రాజకీయాలు చేస్తుంటావు నువ్వు. ఏం బ్రతుకు బ్రతుకుతున్నావు నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఇంకా జరిగిన వాస్తవాలన్నింటినీ కూడా వక్రీకరించి, లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా కల్పించి, అభూత కల్పన చేసి ప్రజల మధ్య ఒక విద్వేషాన్ని రెచ్చగొట్టాలి, లేకుంటే కమ్మ కులం మీద ఒక బురద వేయాలి. ఏం తక్కువ చేసిందా కమ్మ కులం నీకు? ఏం అవమానం చేసింది చెప్పు? ఎందుకు కమ్మ కులం అంటే నీకు అంత కోపం, అంత కక్ష? ఏ 2019లో ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి, మీకు దండం పెడతాను, మీరు ప్రాధాయపడతా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ కమ్మాన్ని నీకు ఓటేయలేదా? ఏ కమ్మాడు ఓటేయకుండా నువ్వు గెలిచావా? నీ పక్కన ఉన్న కొడాలని ఎవడు కమ్మోడు కాదా? నీ కోసం బూతులు తిట్టిన పోసాని కృష్ణమురళి ఎవడు కమ్మోడు కాదా? నీ కోసం బూతులు తిట్టిన వల్లభనేని వంశీ ఎవడు కమ్మోడు కాదా? నీ పార్టీలో కమ్మోళ్ళు లేరా? ఈరోజు నువ్వు నీ కుల పెచ్చ, నీ సైకోతత్వం, చివరికి లండన్ మందులు వాడుతున్నా సరే నీ పిచ్చి తగ్గట్లేదు నీకు. ఇంకా పనికి మళ్ళా చిల్లర రాజకీయాలని చేసి ఒక దిక్కుమాల ధోరణిలోకి వెళ్తున్నావు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించండి, ఆల్రెడీ ఒక సమాధానం ఇచ్చావు జగన్మోహన్ రెడ్డికి. ఇటువంటి ఒక పనికి మాలోడు ఎన్ని ఇటువంటి ఫేక్ పోస్టులు క్రియేట్ చేసినా, ఫేక్ మెసేజ్లు పెట్టినా సరే మీరు వాటిని నమ్మకండి. ఎందుకంటే జగన్ అనేవాడు ఒక సైకో, అబద్ధాలకి కేర్ ఆఫ్ అడ్రస్, అరాచకాలకి కేర్ ఆఫ్ అడ్రస్. ఆయన బ్రతుకంతా అబద్ధాలు చెప్పటం, లేకుంటే కులాల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టడం, వాళ్ళందరి మధ్య గొడవలు పెట్టడం, మనమందరం కొట్టుకుంటుంటే, మనమందరం తలలు పగల కొట్టుకుంటుంటే ఆ కొంపలో కూర్చొని పబ్జీ గేమ్ ఆడుకుంటూ పైశాచికంగా నవ్వుతూ ఎంజాయ్ చేస్తాడు ఈ జగన్, ఈ సైకో జగన్. జగన్ గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన తప్పుకు ఆల్రెడీ ప్రజలను చెప్పుతోటి కొట్టారు. ముందు ముందు ఇంకా దేంతో కొడతారు ఒకసారి నువ్వే ఆలోచించుకో. ఇప్పటికైనా సరే నీ సిగ్గుమల రాజకీయాలు మానేసి ప్రజలు ఇచ్చిన తీర్పుకి గౌరవించి చేతనైతే అసెంబ్లీకి రా, లేకపోతే అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చో.